Yay! Tenali Ramakrishna. Tenali Ramakrishna. Tenali Ramakrishna.
ఒకరోజు రాత్రి విజయనగర రాజ్యంలో రామకృష్ణ ఇంటి చుట్టూ కొంతమంది దొంగలు తిరుగుతున్నారు. వారు చాలా తెలివైన దొంగలు. ఎవరి ఇంట్లో ఎంత సంపద ఉందో ముందుగానే తెలుసుకుంటారు. అందులో ఒకడు అన్నాడు,
రామకృష్ణ ఇంట్లో రాజు ఇచ్చిన బంగారు నాణేలు ఉన్నాయి. ఇవాళ రాత్రే దొంగతనం చేద్దాం.
కానీ జాగ్రత్తగా ఉండాలి. రామకృష్ణ బుద్ధిమంతుడు అని రాజు చెప్పాడు.
అందరూ ఒప్పుకున్నారు. కాని రామకృష్ణకు ఈ విషయం ముందుగానే తెలిసింది. ఆ రాత్రి రామకృష్ణ తన భార్యకు చెప్పాడు,
రాత్రి కొంతమంది దొంగలు మన ఇంటికి వస్తారు. మనం వారిని భయపెట్టకూడదు, బుద్ధి చూపాలి.
అతను పెద్ద బావి దగ్గరికి వెళ్లి అక్కడ ఒక పెద్ద డబ్బా తీసుకెళ్లాడు. అందులో రాళ్లు వేసి పైనుండి మూత పెట్టాడు. తర్వాత తన భార్యతో గట్టిగా మాట్లాడాడు.
మన బంగారు నాణేలు బావిలో దాచేశాను. ఎవరూ పట్టుకోలేరు.
దొంగలు ఇది వినేశారు. వాళ్ళు అనుకున్నారు,
హా, ఇప్పుడు తెలిసిపోయింది.
ఉదయాన్నే బావి నుంచి నాణేలు తీసుకుందాం.
రామకృష్ణ మాత్రం నవ్వుతూ లోపలికి వెళ్లి నిద్రపోయాడు. దొంగలు ఆ రాత్రంతా బావి దగ్గరికి వచ్చి డబ్బా తీసే ప్రయత్నం చేయడం ప్రారంభించారు. బావిలో నీరు చాలా ఉంది. వారు నీరు తీయడం మొదలుపెట్టారు. ఒక బకెట్, రెండవ బకెట్, అలా రాత్రంతా నీరు తీయడం కొనసాగింది. ఉదయం అయ్యేసరికి బావి ఖాళీ అయిపోయింది. దొంగలు అలసిపోయి డబ్బా బయటకు తీశారు. మూత తీస్తే లోపల రాళ్లు మాత్రమే ఉన్నాయి. అప్పటికే రామకృష్ణ బయటకు వచ్చి నవ్వుతూ అన్నాడు,
అయ్యా దొంగలారా, నా ఇంట్లో దొంగతనం చేయాలనే ప్రయత్నం చేశారు కదా, అందుకే మీకో మంచి పాఠం నేర్పించాలనుకున్నాను.
దొంగలు ఆశ్చర్యపోయి తలదించుకున్నారు.
మమ్మల్ని మన్నించండి స్వామి, ఇకపై దొంగతనం చేయము. మంచిది. రాత్రంతా నీరు తీసి బావిని శుభ్రం చేశారు. ఇది నాకు పనికి వచ్చిందండి.
దొంగలు నవ్వుతూ అక్కడి నుండి వెళ్లిపోయారు. మోరల్ ఏమిటంటే, తెలివైన మనిషి శత్రువులను కూడా పనికి తెచ్చుకోవచ్చు. బుద్ధి బలం కంటే గొప్పది. తప్పు చేసిన వారికి ప్రేమతో నేర్పిన పాఠమే శాశ్వతం. ఇలా తెనాలి రామకృష్ణ దొంగలను భయపెట్టకుండా తన తెలివితో పాఠం నేర్పాడు. అందుకే ఆయన పేరు ఎప్పటికీ తెలివితేటల చక్రవర్తిగా నిలిచిపోయింది.
వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం గంట సింబల్ని ప్రెస్ చేయండి. బాయ్.